నమస్తే, Hindu 9 news. Chhattisgarh దండకారణ్యంలో ఆదివాసులపై ఈ దేశ హిందూ బీసీ బిడ్డల్ని ఆపరేషన్ కగారు పేర కాల్చి చంపడం కాదు, చర్చలకు పిలవండి. చనిపోయిన తరువాత శవాలను ఇవ్వకపోవడం ఇదేం హిందుత్వమో చెప్పాలంటూ హిందూ బీసీ మహాసభ జాతీయ నేత బత్తుల సిద్ధేశ్వర పటేల్ ఒక లేఖను విడుదల చేశారు. ఆ లేఖను మీ ముందు ఉంచడానికి Hindu 9 news ప్రయత్నిస్తుంది. నేను బత్తుల సిద్ధేశ్వర పటేల్, జాతీయ అధ్యక్షులు, హిందూ బీసీ మహాసభ, తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ వాస్తవ్యుడను. మా సంస్థ హిందూ బీసీ మహాసభ ప్రధానంగా దేశంలోని అత్యున్నత చట్టసభ అయిన పార్లమెంటులో హిందూ బీసీ జనాభా దామాష ప్రాతినిధ్యం కోసం పోరాడుతున్నది. దేశంలో హిందూ బీసీలపై జరుగుతున్న అణచివేతను ప్రశ్నిస్తుంది. శాంతియుత పద్ధతిలో పోరాటం చేస్తుంది. ఇటీవల తమరి ప్రభుత్వం హతమార్చిన మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఒక హిందూ బీసీ బిడ్డ. అతని పార్థివ శరీరాన్ని హిందూ ధర్మం ప్రకారం ఖననం చేసుకునే హక్కు వారి బంధుమిత్రులకు ఉంది. హిందూ జీవన విధానాన్ని కొనసాగిస్తున్న వారి రక్త సంబంధికులకు, బంధుమిత్రులకు అప్పజెప్పకపోవడం, కడసారి చూపును నోచుకోకుండా చేయడం, పోలీసులు శవదాహనం చేసి వాళ్లను ఉత్త చేతులతో తిరిగి పంపడం, ఆ తరువాత బంధుమిత్రులు కర్మ చేస్తుంటే ఒక భయోత్పత వాతావరణాన్ని కల్పించడం, ఇది ఎంత మాత్రం హిందూ ధర్మానికి మంచిది కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తనకు తాను చెప్పుకున్నట్టు నంబాల కేశవరావు హిందువుగానే పుట్టాడు. తమరి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ప్రకారం కూడా నంబాల కేశవరావు హిందూ బీసీ బిడ్డనే. భూమి మీద పుట్టిన బిడ్డకు పుట్టగానే ఏ సిద్ధాంతాలు ఉండవు. పెరుగుతున్న క్రమంలో ఆయా ప్రాంతాలలో, కులాలలో, కుటుంబాలలో ఉండే ఆచారాలు, అలవాట్లు మారుతుంటాయి. సమాజంలో ఉండే అసమానతలు, సామాజిక ఆర్థిక దోపిడీని గమనిస్తూ పెరుగుతుంటారు. అణచివేత, దోపిడీకి గురయ్యే వర్గంలో పుట్టినవాడు తన శక్తి మేరకు ప్రతిఘటించడం సహజం. ఈ క్రమంలో తన ఆలోచనకు ఈ భూమి మీద ఏ సిద్ధాంతాలు దగ్గరగా ఉంటాయో వాటిని తనవిగా తీసుకుంటాడు. పుట్టుకతోటే ఎవరు మావోయిస్టు కాదు, మార్క్సిస్టు కాదు. ఇక్కడ నంబాల కేశవరావు మీరు చెప్తున్న ఇస్లాం, క్రైస్తవం మరి ఇతర దేశపు మతాలలోకి మారలేదు. హిందువుగానే పుట్టాడు, హిందువుగానే పెరిగాడు.
రాజకీయ రంగంలో ఎవరికి నచ్చిన రంగు జెండాను వారు పట్టుకున్నట్టుగానే మీకు నచ్చిన కాషాయ జెండాను మీరు పట్టుకున్నట్లుగా తనకు నచ్చిన ఎర్ర జెండా పట్టుకున్నాడు నంబాల కేశవరావు. తన ప్రజల బతుకు మార్చడం కోసం తన జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. ఎర్ర జెండా ఒక రాజకీయ విశ్వాసం మాత్రమే, మత విశ్వాసం కాదు. తన పోరాటం దోపిడీ చేసే హిందూ బ్రాహ్మణ బనియా వర్గాల మీదనే, తన హిందూ బీసీ అన్నదమ్ముల మీద గాని హిందూ అక్క చెల్లెళ్ళ మీద గాని కాదు. పైగా తన హిందూ బీసీ సోదరుల కోసమే తన ఆరాటం, పోరాటం. కనుకని కడసారి సూపు అయినా దక్కుతుందని హిందూ బీసీలు ఆశించారు. అది జరగలేదు. తాము నమ్మిన హిందూ విశ్వాసాల మేరకు కర్మ చేసుకోవడం కూడా అనేక నిర్బంధాల నడుమ జరగడం ఈ దేశంలో ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. మావోయిస్టు పార్టీ వల్ల దేశ అభివృద్ధి కుంటుపడుతుందని 2026 మార్చి వరకు నిర్మూలిస్తామని తమరి ప్రభుత్వం. మరి నంబాల కేశవరావు ప్రధాన కార్యదర్శిగా ఉన్న మావోయిస్టు పార్టీతో చర్చలు జరపడానికి ఏం అడ్డంకి వస్తుంది? వారు ఈ దేశపు హిందూ బీసీ బిడ్డలే కదా. హిందూ బీసీ బిడ్డలు కనుకనే వారిని హతమార్చడం పనిగా పెట్టుకున్నారా? వారిపైన దాడులు చేస్తూ హతమారుస్తున్నది. ఇది సరికాదని ప్రజాస్వామిక వాదుల శాంతి చర్చలు జరపాలని కోరుకుంటున్నారు. వారు విజ్ఞప్తి మేరకు మావోయిస్టులు చర్చలకు సిద్ధమయ్యారు. చర్చలు జరపడానికి అనువైన వాతావరణాన్ని కల్పించాలని కోరుకున్నారు. ఒక దశలో మావోయిస్టులే స్వచ్ఛందంగా కాల్పుల విరమణ ప్రకటించారు. కానీ చర్చలను తమరి ప్రభుత్వం తిరస్కరిస్తూ వారిని హతమారుస్తూ వస్తున్న పరిస్థితి కొనసాగుతున్నది. పహల్గాం సంఘటన నేపథ్యంలో మీరు పాకిస్తాన్ మీద ప్రకటించిన యుద్ధాన్ని హిందూ బీసీ మహాసభ మద్దతు పలికింది. పాకిస్తాన్ కోరిందని యుద్ధాన్ని విరమించారు. పాకిస్తాన్ చర్చల ద్వారా పరిష్కరించుకుందామని అడిగితే యుద్ధం ఆపడంలో కూడా తప్పు లేదు. గతంలో ఈశాన్య రాష్ట్రాలలో జాతి పోరాటాలతో చర్చలు చేసి శాంతి ఒప్పందాలు కుదుర్చుకోవడం మంచి విషయం. ఇదేం రామరాజ్యం? రావణుడు చర్చలు చేస్తానంటే రాముడు యుద్ధం చేసేవాడా? యుద్ధంలో రావణుడు మరణించాక రావణుని శవనం పట్ల రాముడు తమరిలాగా అనుచితంగా ప్రవర్తించాడా? ఆలోచించాలని కోరుతున్నాం. చర్చలు చేస్తే వారు పెట్టే డిమాండ్స్ దేశానికి ఏమైనా హిందూ వ్యతిరేకంగా, దేశ వ్యతిరేకంగా ఉంటాయా? అప్పుడు వారి డిమాండ్స్ దేశ వ్యతిరేకమని దేశ ప్రజల ముందు పెట్టే అవకాశం మీకు ఎట్లాగూ ఉంటుంది. మీరు అలా చేయడం లేదంటే అందులో ఏదో మతలబు ఉంది. తమరి బనియా మిత్రులు అయిన ఆదానీ అంబానీలకు నచ్చనిదేదో అందులో ఉంది. వారి రంగం దేశం ముందు బట్టబయలవుతుందనే కదా. ఏది ఏమైనా మోడీజీ, నంబాల కేశవరావు ఒక హిందూ బీసీ బిడ్డ, ఆ సంగతి మర్చిపోవద్దు. తాను హిందూ బీసీ ప్రజల కోసం కోరుకుంటూ తన ప్రాణమిచ్చాడు.
మీరు బీసీనే కానీ ఆదానీ అంబానీ బొక్కసాలు నింపడం కోసం, మీ పదవి నిలబెట్టుకోవడం కోసం ఈ దేశ హిందూ బీసీలను హతమారుస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇకనైనా ఆదానీ అంబానీల సోపతి మానేయాలని, హిందూ బీసీల క్షేమం కోసం ఆలోచించాలని, మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని, హిందూ బీసీగా నడుచుకోవాలని హిందూ బీసీ మహాసభ కోరుకుంటున్నది. ఇట్లు బత్తుల సిద్ధేశ్వర పటేల్, జాతీయ అధ్యక్షులు, హిందూ బీసీ మహాసభ. ఇది హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ విడుదల చేసిన ఒక లేఖ సారాంశం. నమస్తే.